ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం ఆరణ్య పర్వంలో పాండవులు ధర్మరాజు అక్షయపాత్రని, అర్జునుడు పాశుపతాస్త్రాన్ని, అనేక రకాలైన అస్త్రాలని దేవతల వల్ల పొందాడు అని తెలుసుకున్నాం. ఇది ఇలా నడుస్తూ ఉండగా స్వర్గలోకంలో ఆయన కాలం ఈ భూలోకంలో 5 సంవత్సరాలకి సమానం కదండి. అంటే 5 సంవత్సరాలు ఒక ఆయన కాలం, అంటే దక్షిణాయనం ఉత్తరాయణం అని ఉంటుంది కదా, అలాంటి కాలం అనమాట. కాబట్టి అర్జునుడు వెళ్ళి అప్పటికి 5 ఏళ్ళు అయిపోయింది. ధర్మరాజాదులు ఎంతో బెంగపెట్టుకున్నారు. ఇలా ఉండగా ఒక రోజున రోమశ మహర్షి ఈయన ఇంద్రలోకంలోని అమరావతి నగరానికి వచ్చి ఇంద్రసభా ప్రవేశం చేసి ఇంద్రుని సింహాసనం మీద కూర్చుని ఉన్న అర్జునుడిని చూసి ఇంద్రుడితో అన్నాడు, ఏమయ్యా, అర్ధసింహాసనం మీద కూర్చున్న ఆయనెవరు? ఇన్ని మాటలు నేను ఇంద్రలోకానికి వచ్చాను కానీ ఇంత గొప్ప సత్కారాన్ని పొందిన వ్యక్తిని నేను చూడలేదు. నాకు ఆ విశేషం ఏమిటో చెప్పవలసింది అన్నాడు. అంటే ఇంద్రుడు ఆయన ఆదిముని అర్జునుడిగా ఉన్నాడు, నా కుమారుడు. ధర్మ సంస్థాపనార్థమని తగిన సంపత్తిని పొందడానికి హిమపర్వత ప్రాంతంలో తపస్సు చేసి పరమశివుని అనుగ్రహాన్ని దర్శనాన్ని పొందితే ఇతర దేవతలు అనుగ్రహిస్తే అమరావతికి తీసుకువచ్చి అర్ధసింహాసనం ఇచ్చి గౌరవించాను అని ఆ విశేషాలన్నీ కూడా చెప్పి, అర్జునుడు వచ్చి 5 సంవత్సరాలు అయిపోయింది, ధర్మరాజాదులు బెంగపెట్టుకుని ఉంటారు. నువ్వు తరచూ తీర్థయాత్రలు చేస్తూ ఉంటావు కాబట్టి నీవు భూలోకానికి వెళ్ళి ధర్మరాజాదులకి అర్జునుడి క్షేమవార్త తెలిపి అతను సమస్త అస్త్రశక్తులను పొందాడు అనే శుభవార్త చెప్పి ధర్మరాజుకి చిత్తశాంతి కలగడానికి తీర్థయాత్రకు తీసుకువెళ్ళు అని చెప్పాడు. తప్పకుండా నేను ఉపకారం చేస్తాను అని రోమశ మహర్షి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు. అయితే ఈ రోమశ మహర్షి అని చెప్పుకుంటున్నాం కదండి, ఈయన ఒక ఆశ్చర్యకరమైన స్థితి కలిగినవాడు. ఈయన నిత్య బ్రహ్మచారి, నిరంతరం తీర్థయాత్ర చేస్తూనే ఉంటాడు. ఆయన తీర్థస్థలముల యందు నివాసం చేస్తూ ఉంటే ఆ చేసిన తీర్థయాత్రల వల్ల ఆయనకి ఎంత విశేషమైన స్థితి ఏర్పడింది అంటే స్వేచ్ఛాగమనంతో ఆయన కోరుకున్న లోకాలకి ఆయన వెళ్ళగలిగిన వాడైపోయాడనమాట. అంటే నేను ఫలానా చోటకు వెళ్ళాలి అంటే వెళ్ళిపోయగలిగేటటువంటి శక్తిని పొందగలిగి ఉన్నాడనమాట. అందుకని ఆయన అన్ని లోకాలకు వెడుతూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు, వస్తూ ఉంటాడు. యథార్థానికి అసలు తీర్థయాత్ర ఎలా చెయ్యాలి అన్నది వినాలి అంటే రోమశ మహర్షి నోటి వెంటే వినాలండి. అరణ్య పర్వంలోనే అటువంటి రోమశ మహర్షి ధర్మరాజు గారి దగ్గరికి వచ్చి ధర్మరాజు గారిని తీర్థయాత్రకు తీసుకువెడతాడు. ధర్మరాజు గారిని తీర్థయాత్రకు తీసుకువెళ్ళడం విన్నంత మాత్రం చేత మనకి మనం తీర్థయాత్ర చేసిన ఫలితం వస్తుంది. ఆయనకు కొంతమంది శిష్యగణం కూడా ఉన్నారు. చిత్రం ఏమిటంటే వాళ్ళందరికీ కూడా రోమసులు అనే పేరు. తీర్థయాత్రలు చేయడమే రోమసుల విధానం. వాళ్ళు ఎప్పుడూ తీర్థయాత్రలు చేస్తూనే ఉంటారు. చూడండి, మనకి కూడా కొంతమంది స్నేహితుల్లో ఉంటూ ఉంటారు.
ఇంటి దగ్గర ఉన్నట్టే ఉంటూ ఉంటారు. అదేంటండి నేను వచ్చాను మీరు ఇంటి దగ్గర లేదంటే, తిరుపతిలో ఉన్నామండి, తిరుపతి వచ్చాము అంటారు. ఆహా అనుకుంటాం. మళ్ళీ ఓసారి ఎప్పుడో పెడతాం, ఎప్పుడు వస్తారండి, ఫలానా రోజున వస్తామంటారు. 14వ తారీఖున వస్తామన్నారనుకోండి, ఆ రోజే వచ్చారు కదా ఫోన్లో ఎందుకని 15 ఆగుతాం, 15 ఏదో మన ఇంట్లో పని ఉందనుకోండి, 16వ తారీఖున పెడితే మళ్ళీ ఇల్లు తాళం వేసి ఉంటుంది. ఏమండి వచ్చాము, ఎక్కడున్నారంటే ఇవాళ కాశీకి బయలుదేరామండి మేము, ఇప్పుడే ఇగో విజయవాడలో ఎక్కుదాం అనుకుంటున్నాము అంటారు. అలా తీర్థయాత్రలు చేస్తూనే ఉంటారు కొంతమంది అదృష్టవంతులండి. కాబట్టి అలాగే రోమసులు అనేవాళ్ళు తీర్థయాత్రలు చేయడం కోసమే, ఆ చెయ్యడమే వాళ్ళ పద్ధతి అన్నమాట. కాబట్టి వాళ్ళు ఎప్పుడూ తీర్థయాత్రలు చేస్తూనే ఉంటారు. ఇటువంటి రోమస మహర్షి దేవేంద్రుని పసుపున అర్జునుడి అస్త్ర సంపదను అంతటినీ పొందాడు అనేటటువంటి శుభవార్తని పాండవులకు చెప్పడం కోసమని భూమండలం మీదకి రావడానికి ఉద్యుక్తులయ్యారు. ఈలోగా వేదవ్యాసుడు ధృతరాష్ట్రుని దగ్గరకు వెళ్ళాడు. వెళ్ళి అర్జునుడు సమస్త అస్త్ర సంపదని పొందాడు. అది సామాన్యమైన సంపద కాదు. వాళ్ళు అరణ్యవాసం చేస్తూ నాశనమైపోతారని మీరు అనుకున్నారు. కానీ పాండవులు దానిని అరణ్యవాసంగా మార్చుకున్నారు. దానిని ఆరణ్యవాసంగా మార్చుకున్నారు. మార్చుకుని అంతమంది యోగ్యులైన బ్రాహ్మణుల వలన గురువుల వలన అనుగ్రహం పొందారు. పరమశివుని దర్శనం చేసి అర్జునుడు పాశుపతాస్త్రాన్ని పొందాడు. దేవతల దగ్గర అస్త్ర సంపద పొందాడు. కాబట్టి ఇప్పుడు అర్జునుడు దుర్నిరీక్షుడు. భీముడు గదని అర్జునుడు గాండీవాన్ని పట్టుకుని వస్తే నీ కొడుకులు నిలబడలేరు, సర్వనాశనం అయిపోతారు. ఇప్పటికైనా నా మాట విని పాండవులకు మేలు చేయవలసింది అని చెప్పి వెళ్ళిపోయారు. అంటే ఎక్కడైనా మారతారేమో అని పరమేశ్వరుడు మనకి ఎన్ని అవకాశాలు ఇస్తూ ఉంటాడండి. నువ్వు చేస్తున్నది తప్పు, ఈ రకంగా చెయ్యకు అంటాడు. వినకుండా మొండికేస్తే మొట్టమొదటికే నేల మీదకి తొక్కేస్తాడు. కాబట్టి అసలు ఈ మాట వినగానే ధృతరాష్ట్రుడు సంజయుడిని పిలిచాడు. భోరుమని ఏడుపు మొదలెట్టాడు. సంపాదించాడు ఖాండవవన దహన సందర్భంలో అర్జునుడు గాండీవాన్ని సంపాదించాడు అని ఏడుపు మొదలెట్టాడు. దీనికి అక్షయ బాణ తూణీరాలు ఉన్నాయి. తన బాణపరం చేత ఈ భూమిని బద్దలగొట్టగలడు. భీమసేనుడు గద తిప్పుతూ వస్తే ఆయన ముందు నిలబడగలిగిన వాడు లేడు. దానికి తోడుగా ప్రత్యేకంగా ఇంత గొప్పవాడే అర్జునుడు తిరిగి వస్తున్నాడు. ఇక తన కొడుకుల జీవితం ఎలా ఉంటుందో అని ఏడుపు మొదలెట్టాడు. అంతేగాని ఇప్పటికైనా బుద్ధి మార్చుకుంటాను అన్న మాటకి పశ్చాత్తాపం చెంది ఏడవట్లేదు. కొడుకులు ఏమైపోతారో వీళ్ళు వచ్చేస్తే అని ఏడవడం మొదలెట్టాడు. ఇది చూసి సంజయుడు అన్నాడు, నీకు తెలుసా మహారాజా, శ్రీకృష్ణ భగవానుడు ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలండి. సంజయుడికి, విదురుడికి వీళ్ళందరికీ ఈ మాటలన్నీ అర్థం అవుతున్నాయి. నువ్వు తప్పు పని చేస్తున్నావు, ఇప్పటికైనా కళ్ళు తెరువు అని ధృతరాష్ట్రుడితోటి చెప్పిన వాళ్ళందరూ చెప్పినప్పుడు కూడా వీళ్ళు కూడా ధృతరాష్ట్రుడికి చెప్తున్నారు. అయినా కానీ ధృతరాష్ట్రుడు మారట్లేదు అంటే కొడుకు గురించి ఎంత తపన పడిపోతున్నాడో, ఎంత ప్రేమ ఉందో. నిజమే, కొడుకంటే ప్రతి తండ్రికి ప్రేమ ఉంటుంది. కానీ వాడు నాశనం అయిపోతాడు ఈ పద్ధతిలో పెడితే అని ప్రతి ఒక్కళ్ళు చెప్పినప్పుడు కూడా వినకుండా అదే పద్ధతిని అవలంబిస్తున్నాడంటే ఇండైరెక్ట్గా అతను తండ్రి కూడా కొడుకు నాశనాన్ని కోరుకున్నట్టే అవుతోంది కదండి ఇక్కడ. కాబట్టి సంజయుడు అన్నాడు, తెలుసా మహారాజా, శ్రీకృష్ణ భగవానుడు ఈ మాయాద్యూతం జరిగినప్పుడు లేడు. తదనంతర కాలమునందు ఆయన అరణ్యవాసం చేస్తున్న పాండవుల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి పాండవులతో ఒక మాట అన్నాడు. ఇంత అన్యాయం చేసి మోసపిచ్చి మిమ్మల్ని తీసుకువచ్చి 12 సంవత్సరాల అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం చేయమని వనమునందు నిలబడతాడా? ఇప్పుడు నేను మీ అందరినీ తీసుకువెళ్ళి మిత్రులైన రాజులతో కలిసి వెళ్ళి ధృతరాష్ట్రుణ్ణి అతని కుమారులని సంహరించి ఈ అఖండ ధరణి మండలానికి అంతటికీ ధర్మరాజుని సార్వభౌముడుగా పట్టాభిషేకం చేస్తాను అని కృష్ణుడు ఆవేశంతో బయలుదేరిపోతుంటే అక్కడున్న పాండవులందరూ కలిసి పరమధర్మాత్ములు కనుక ఒక మాట అన్నారు. మా కోసమని ఇప్పుడు నువ్వు యుద్ధానికి బయలుదేరడం ఎందుకు? నీవు బయలుదేరిన అవసరం లేదు కృష్ణ. యుద్ధం జరిగినప్పుడు నీవు మాకు ఒక ఉపకారం చెయ్యి. నీవు అర్జునుడి రథాన్ని సారథ్యం వహిస్తే చాలు అని అడిగారు. కృష్ణ భగవానుడే అంతటి ప్రతిజ్ఞ చేయబోయాడు కాబట్టి నీ పిల్లలు ఎక్కడ నిలబడగలరు అన్నాడు. ధృతరాష్ట్రుడు ఏడుస్తూ సంజయ్తోటి అన్నాడు, నా కొడుకైన దుర్యోధనుడు నన్ను ముసలివాడు ముసలివాడు అని అంటూ ఉంటాడు. పుట్టుకతో గుడ్డివాడిని అంటాడు. మా నాన్న బుద్ధిహీనుడు అంటాడు అన్నాడు. తన కొడుకు తన మాట వినకపోతే ఆ కొడుక్కి బుద్ధి చెప్పడం, దూరంగా ఉంచడం తండ్రి చేయాలి. ఈ రెండు చెయ్యనివాడు అప్రయోజకుడైన కొడుకు చెడుగైనచో తండ్రి తప్పు, కూతురు చెడుగైనచో తల్లి తప్పు అనేది తెలుసుకుని అక్కడ మనం ఏం చెయ్యాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి అనేది తెలుసుకోకపోతే ఏమైపోతుందండి? ఇప్పుడు గుర్రం సరిగ్గా నడవట్లేదు అనుకోండి, అది ఎవరిది తప్పు అవుతుంది? రౌతు మంచివాడు కాకపోతే గుర్రం సరిగ్గా నడవదు కదండి. అలాగే కొడుకు అప్రయోజకుడయ్యాడు అంటే తండ్రి సరిగా పెంచలేదని అర్థం. కూతురు సరిగ్గా తిరగట్లేదు, సరిగ్గా వినట్లేదు మాట, చెడు తిరుగుళ్ళు తిరుగుతోంది, చెప్పిన మాట వినట్లేదు అంటే తల్లిది తప్పు అవుతుంది. కాబట్టి ప్రజలు చెడుగా ఉన్నారంటే రాజుది తప్పుతుంది. ఇది నీతి శాస్త్రం నిర్ణయం చేసిందండి, మీరు నేను చెప్పింది కాదు ఇది. కాబట్టి ధృతరాష్ట్రుడు ఎప్పటికప్పుడు ఏదో ఒక నెపం వెతుకుతూ ఉంటాడు, అంతే తప్పితే తాను మాత్రం తన కొడుకులు బుద్ధి చెప్పడు. నా కొడుకు పనికి మాలిన మాటలు వింటాడు కానీ నా మాటలు వినడు అన్నాడు. నిజానికి ధృతరాష్ట్రుడు అసలు ఎప్పుడైనా తన కొడుక్కి మంచి మాటలు చెప్పాటండి? వద్దురా అని వేలు చూపించి ఎప్పుడూ భయపెట్టలేదు. కానీ ఇప్పుడు సంజయుడి దగ్గర దొంగేడు పేడుస్తున్నాడు. ఎప్పటికైనా పాండవులు నశించిపోకుండా ఉంటారా అనేది అతని ఆశ. ఇంకా అరణ్యవాసం 7 ఏళ్ళు మిగిలి ఉంది కదా, ఇది అతని ఆశ. అంటే ఇంకా దుర్యోధనుడి మీద, తన తమ్ముళ్ళైన వాళ్ళ మీద, వీళ్ళందరూ కూడా ఆయన కొడుకులు కాబట్టి వాళ్ళే నెగ్గుతారు, ఏ రకంగానైనా మోసంతో పాండవుల్ని ఓడించేసి వాళ్ళని తుదముట్టిచ్చేస్తే అయిపోతుంది అని ధృతరాష్ట్రుడి ఆలోచన. పైకి దొంగేడుపులు ఏడుస్తూ ఉంటాడు. పాండవులకు ఏదైనా జరగకపోతుందా అని ధృతరాష్ట్రుడు ఆశపడుతున్నాడు తప్పితే 5 ఏళ్లలో ఇంత వృద్ధి పొందిన వాళ్ళు మిగిలిన 7 ఏళ్లలో ధర్మాన్ని పట్టుకుని ఎంత గొప్పవాళ్ళు అవుతారో, వాళ్లను తన కొడుకులను కొడుకులని చెప్పుకుని తానెంత పొంగిపోవచ్చో అని మాత్రం ఆలోచించడం లేదు. మూర్ఖత్వం అంటే ఇదేనండి. చూడండి, కంసుడికి దేవకీదేవి అష్టమ గర్భంలోండి వచ్చినటువంటి పిల్లవాడు తన మృత్యువుకి కారణమవుతాడు అని చెప్తుంది అశరీరవాణి. అప్పుడు వెంటనే ఆ చెల్లెల్ని చంపేద్దాం అనుకుంటాడు. కానీ మళ్ళీ అన్నయ్య అన్నయ్య అని బాధపడుతూ ఉంటే ఆ ప్రేమతోటి, చెల్లెల మీద ఉన్న ప్రేమతోటి సరే అని ఊరుకుంటాడు. ఆవిడికి అష్టమ గర్భం అంటే ఎంతకాలం, 7 పుట్టాలి, ఆ తర్వాత 8వ వాడు పుట్టాలి, 8వ వాడు కడుపున పడిన తర్వాత కూడా 9 నెలలు మొయ్యాలి, అప్పుడు కదా అష్టమ గర్భం వస్తుంది. అప్పటిదాకా ఈ శత్రుత్వాన్ని పెంచేసుకుంటూ, కోపాన్ని పెంచేసుకుంటూ ఈ 7 పిల్లల్ని చంపేయడం, ఎక్కడైనా సరే పిల్లలు పుడితే చాలు వాళ్ళని చంపేద్దాం అనుకోవడం, ఇవన్నీ చేసే బదులు చక్కగా ఏ రకంగా అయితే పరీక్షిత్ మహారాజు ఈ రోజు నుంచి 7వ రోజుకి నువ్వు చచ్చిపోతావు అంటే చక్కగా ఈ భాగవతాన్ని అది ఎంతలా విన్నాడో, ఎంతలా చెప్పించుకున్నాడో అన్ని మంచి విషయాలును, అలాగే కంసుడు కూడా చేస్తుంటే చక్కగా ఎంత బాగుండేదండి. ఆ రకంగానే ఇంతమంది ఇన్ని రకాలుగా నీ కొడుకులు నాశనం అయిపోతారు, పాండవులు గెలుస్తారు, వీళ్ళు రాజ్యాన్ని పొందుతారు, మొత్తం ప్రపంచానికి సార్వభౌముడు అవుతాడు ధర్మరాజు అని అందరూ చెబుతున్నా వినకుండా ధృతరాష్ట్రుడు ఇంకా తన కొడుకులకి మంచే జరుగుతుంది, ఈ 12 ఏళ్లలో ఎప్పుడో ఒకరోజు పాండవులు నాశనం అవ్వకపోరు, ఈ ఒక్క సంవత్సరం అజ్ఞాతవాసంలో దొరక్కపోరు అని ఆలోచిస్తున్నాడు తప్పితే ఎటువంటి మంచిని కొడుకులకి చెప్పాలని ఆలోచించట్లేదు. కాబట్టి మూర్ఖంగా, ఇంత మూర్ఖంగా ధృతరాష్ట్రుడు ప్రవర్తిస్తున్నాడు. ఇక్కడ వనవాసం చేస్తున్న ధర్మరాజు దగ్గరికి వెళ్ళి భీముడు అన్నాడు, అన్నయ్య, మోసాన్ని మోసంతో జయించడంలో తప్పేమీ లేదు. 12 ఏళ్ళు అయిపోయేటప్పటికీ మనకి పరిచయమైన వాళ్ళందరూ దూరం అయిపోతారు. అవతల దుర్యోధనుడు ప్రజలలో బాగా ఊనుకుంటాడు. అతను ఊంచుకోకముందే దండయాత్ర చేయాలి. అందుకని నేను అర్జునుడు కృష్ణుడితో కలిసి దండయాత్రకు వెళ్ళి ధార్తారాష్ట్రుల్ని చంపేస్తాం, నీకు పట్టాభిషేకం చేసేస్తాం. ఒకవేళ 12 ఏళ్ళ అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయకుండా బయటకు వస్తే సత్యభంగం చేసినట్లయితే సభలో పెద్దలైన వారితో కూర్చోడానికి నీవు అర్హత కోల్పోతావని మనసులో ఏమైనా దిగులు పెట్టుకున్నవాడివైతే నేను ఒక మార్గం చెప్తాను విను. మేము నలుగురం వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి వాళ్ళని చంపేసి రాజ్యాన్ని సిద్ధం చేస్తాం. నువ్వు 13 ఏళ్ళు అరణ్యంలో ఉండి వచ్చేయి. పెద్దవాడివి కనుక 12 ఏళ్ళ అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం నువ్వు చెయ్యి. అలా చేసి రావాల్సింది. రాగానే నీకు పట్టం కడతాం, పట్టం నీకే కడతాం, నీవే సార్వభౌముడివి. కానీ ఈ లోపల మేము అక్కడ అన్నీ సిద్ధం చేస్తాం అన్నాడు.
భీముడు పగని అణుచుకోలేదు. వాళ్ళు పెట్టిన కష్టాల్ని మనసులో గుచ్చినప్పుడల్లా అన్నయ్య అనుమతిస్తే వాళ్ళని చంపేయాలనే అనుకుంటూ ఉంటాడు. భీమసేనుడిది అంతటి ఉద్రేకం. ధర్మరాజు దేనిని ఎలా చల్లార్చాలో బాగా తెలిసిన ఉన్నటువంటి ప్రజ్ఞాశాలి కదండి. అందుకే తిక్కనగారు ధర్మరాజుని మెత్తని పులి అని పిలిచాడు. కాబట్టి భీమసేనుడు ఇలా అనగానే వెంటనే ధర్మరాజు గారు భీమసేనుని దగ్గరికి తీసుకుని గట్టిగా కౌగులించుకుని బ్రహ్మస్థానమునందు ముద్దు పెట్టుకుని పక్కన కూర్చోబెట్టుకుని, తమ్ముడా ఎంత గొప్పగా మాట్లాడావురా, నీది ఎంత ప్రేమ, ఎంత గొప్ప ఆలోచన, కానీ నేను కూడా ఒక మాట చెప్తాను వింటావా అని చెప్పి చెప్పడం మొదలెట్టాడు. మంటకి గాలి తోడైతే రెండూ కలిపి ఎలా కాల్చేస్తాయో అలా అర్జునుడు నువ్వు తోడైతే ధార్తారాష్ట్రులు నిలబడగలరా? నిలబడలేరు. మీరిద్దరూ కలిసి వాళ్ళని దునుమాడగలరు, అందులో సందేహం ఏమీ లేదు. కానీ తమ్ముడు, ఇది కోపం తెచ్చుకోవడానికి సమయం కాదు, సమయం ఎప్పుడో నేను చెప్తాను అన్నాడు. ఉద్రేకపడిన భీమసేనుని ధర్మరాజు గారు ఎప్పటికప్పుడు ధర్మం కోసం ఆపు చేస్తూనే ఉన్నాడండి. అయితే ఇంత ఉద్రేకం ఉన్న భీమసేనుడి దగ్గరికి కూడా ఒక లక్షణం ఉంది, గొప్ప లక్షణం అది. భీమసేనుడు అన్నగారి మాటని ఎప్పుడూ కాదనడు, అన్నగారిని ఎప్పుడూ వ్యతిరేకించడు. ఇదే ఈ అన్నదమ్ముల్లో ఉన్నటువంటి గొప్పతనం. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు ఏ రకంగా అన్నదమ్ములుగా ఐక్యతను పొంది ఉన్నారని మనం చెప్పుకోగలము, అలాగే పాండవుల ఐదుగురు కూడా అన్నదమ్ములుగా ఉండేటప్పుడు అంత గొప్పగా ఉన్నారు. కాబట్టి ఈ మాటలు విన్న తర్వాత 13 ఏళ్ళు పూర్తయిపోగానే నువ్వు కోరుకున్నట్టే నువ్వు అర్జునుడు కలిసి ధార్తారాష్ట్రుల మీదకి యుద్ధానికి వెళ్ళి వాళ్ళనే కాకుండా అధర్మానికి వంతపాడుతున్న సమస్త రాజ్యాలను సంహరించి ధర్మానికి పట్టాభిషేకం చేద్దురుగాని. ఆనాడు గెలిచిన చేతులతో మీరు తిరిగి వస్తుంటే ఆ సంహారం చేసి వస్తున్న మీ చేతులను చూసి నేను మురిసిపోతాను అన్నాడు. ఈ మాటలకి భీమసేనుడు ఎంతో సంతోషపడిపోయి ఊరుకున్నాడు. అంటే ఎవరిని ఎలా బుజ్జగించాలో ధర్మరాజు గారికి తెలుసు అన్నమాట. కాబట్టి అంతటి ఉద్రేకంతో ఉన్న భీముడు కూడా శాంతించేశాడు. భీముడి ఆగ్రహాతిరేకాన్ని శాంతింపజేసిన ధర్మరాజు వద్దకు బృహదశ్వుడు అనే గొప్ప ఋషి విచ్చేశాడు. ధర్మరాజు గారు తాము అధర్మ పరాయణాలను శత్రువుల చేత పడిన పాట్లు, జూదంలో జరిగిన మోసం సవిస్తరంగా చెప్పి నివాస స్థలాన్ని, రాజ్యాలని, చుట్టాలని విడిచిపెట్టి మృగాలతో పాటు మామలే అరణ్యాలలో ఈ విధంగా ఇక్కట పాలైన ఇతర రాజులు ఎవరైనా ఉన్నారా, దయచేసి తెలపవలసింది అని అడిగాడు. అందుకు సమాధానంగా బృహదశ్వుడు ధర్మరాజు గారికి నలోపాఖ్యాన్ని చెబుతాను అంటాడు. బృహదశ్వుడు అడవిలో ఉన్న ధర్మరాజును అభినందించాడే కానీ ఓదార్పు మాటలతో జాలి చూపించలేదు. పాండవుల కంటే కూడా ఎక్కువ బాధలు పడిన వారు లేకపోలేదని నలోపాఖ్యాన్ని చెప్తాను అని అనుకున్నాడు మనసులో. అయితే ఇక్కడ మనం చూడండి, ఇంతకు ముందు నిన్ననో మొన్ననో చెప్పుకున్నాం, ఆరణ్య పర్వం అంటే అనేక మంది దేవతలు, ఋషులు వీళ్ళకి మంచి మంచి పనులు చేయడం, మనమందరం కూడా వాళ్ళని తలుచుకోవడం.
అనేక మంది మునులని, మహామహామునుల పేర్లు మనం స్మరించుకోవడము ఈ అరణ్యకాండంలో మనకి జరుగుతోంది. దౌల్యు మహర్షి వచ్చి ధర్మరాజు గారికి అక్షయ పాత్ర కోసం సూర్యనారాయణమూర్తి యొక్క 108 నామాలు చెప్పడం, దానివల్ల మనం కూడా అవి వింటూ ఉండడం జరుగుతోంది. అలాగే మైత్రేయ మహర్షి వచ్చి దుర్యోధనుడికి చెప్పినా అతను ఆ చెప్పిన మాటలు వినలేదు కాబట్టి అతనిని శపించడం. అలాగే ఇప్పుడు చూడండి, ఈ దీంట్లో మనకి భీముడు, ధర్మరాజు గారు వీళ్ళందరూ కూడా ఈ అరణ్యవాసంలో ఇంత రకాలుగా బాధలు పడుతున్నారు అంటే బృహదశ్వుడు అనేటటువంటి రాజు అనేటటువంటి ముని ధర్మరాజు గారికి ఇంతకంటే నీకంటే ఎక్కువ బాధలు పడ్డ వాళ్ళు ఎంతోమంది ఉన్నారు అని చెప్పి వాళ్ళ గురించి చెప్పడాలు. అర్జునుడు పరమేశ్వరుడి గురించి తపస్సు చేస్తే కేవలం తపస్సు చేసినందుకే ఆనందపడిపోయినటువంటి, అంత ఘోరమైన తపస్సు చేశాడు కాబట్టి ఆ తపస్సుకి ఆనందపడిపోయినటువంటి పరమేశ్వరుడు స్వయంగా ఒక కిరాతుడి రూపంలో వచ్చి ఆలింగనం చేసుకున్నట్టుగా యుద్ధం చేసేటప్పుడు చేతులు చేతులు, తొడలు తొడలు, కాళ్ళు కాళ్ళు, మొహానికి మొహం అద్దుకునేటట్టుగా ఉండి తనలోని శక్తిని కొంత అర్జునులోకి ప్రవేశపెట్టడం, పాశుపతాస్త్రాన్ని ఇవ్వడం, ఇవన్నీ కూడా జరిగినప్పటికీ అర్జునుడు, ఇంద్రుడు, యమధర్మరాజు, వరుణుడు, కుబేరుడు వీళ్ళందరూ కూడా అనేకమైనటువంటి అశ్విని దేవతలు వీళ్ళందరూ కూడా అనేకమైనటువంటి అస్త్రాలను ఇవ్వడం, ఇవన్నీ కూడా ఎంతో మంచి మంచి శుభ సూచకాలుగా పాండవులకు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ అరణ్య పర్వంలో వీళ్ళకి జరిగినది అంతా మంచే కానీ ఎటువంటి చెడు జరగలేదు. ఎటువంటి అంటే బలం పోయి నీరసపడిపోయేటట్టుగా, అంటే నీరసపడిపోయి అంటే మానసికంగానూ నీరసపడలేదు వీళ్ళు, శారీరకంగానూ నీరసపడకుండా ఉండేటటువంటి ఫలితాన్ని ఈ అరణ్య కాండలో మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈ బృహదశ్వుడు ధర్మరాజుని ఓదార్చి, పోన్లే నాయనా నీకు ఇలాంటి కష్టం వచ్చిందా, పోన్లే ఇంకెంతకాలం భగవంతుడు ఉన్నాడులే అన్నిటికీ అనేటటువంటి ఓదార్పు మాటలు చెప్పకుండా, నువ్వు పడుతున్న కష్టం చాలా చిన్నది, నీకంటే ఎక్కువ కష్టాలు పడ్డవాళ్ళు ఇలా అరణ్యాలలో ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు, కాబట్టి నీకు మొట్టమొదటిగా నలోపాఖ్యానం అంటే నలుడు గురించి చెప్తాను అని చెప్పి అన్నాడు. కాబట్టి ఈ బృహదశ్వుడు ధర్మరాజు గారికి చెప్పేటటువంటి నలోపాఖ్యాన్ని మనం కూడా విని దానివల్ల వచ్చేటటువంటి ఫలితాన్ని కూడా ఏమిటో తెలుసుకుని మనం కూడా ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడు, మనకుండే ధర్మరాజు గారు పడ్డ కష్టాలు చాలా ఎక్కువ కదండి. కానీ మనం చిన్న చిన్న విషయాలకే మనకు వచ్చిన కష్టాలు ఇంకెవ్వరికీ ఉండవు, ఎంత కష్టపడిపోతున్నామో అనుకుంటూ ఉంటాం. మానవులం కదండి, చిన్న చిన్న విషయాలకే బాధపడిపోతూ ఉంటాం. కాబట్టి ఇప్పటి కాలం పిల్లలు చెప్పాలంటే పెన్ను దొరకలేదనో, పుస్తకం దొరకలేదనో, టైంకి బండి తాళాలు కనబడలేదనో కూడా ఇంత కష్టం ఎవరికి వద్దురా బాబు అనుకుంటుంటారు. కాబట్టి ఇటువంటి కష్టాలు పడ్డట్టు, ఇంతకంటే ఎక్కువ కష్టాలు పడ్డటువంటి నలోపాఖ్యాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుంటూ ఈ రోజుకి ఈ పారాయణాన్ని ముగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.